ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు బుధ కేతుగ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా లేకుండా ఉండటం వలన అనుకున్నటువంటి యొక్క పనులు సక్రమంగా జరగక కొద్దిగా ఇబ్బందులకు లోను కాగలరు. గృహంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. మిత్రులతోటి కలహాలు ఏర్పడగలవు. వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహస్థితి లేక చదువు యందు శ్రద్ధ లేకుండా ఉంటారు. అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి గ్రహచార స్థితి అనుకూలంగా లేకుండా ఉంటుంది. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉండేవారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా లేనందున అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఎనిమిది లోపల శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, నల్ల ఉప్పు, నల్లని వస్త్రం ఒక బ్రాహ్మణునికి సాయంత్రం ఆరు గంటలకు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.